మెగా మరియు అల్లు కుటుంబాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వీరి మధ్య వార్ చాలా రోజుల నుంచి ఉంటుందని నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే పవన్ కళ్యాణ్ గారు allu arjun మధ్య చాలా వివాదాలు నెలకొన్న విషయం మనకందరికీ తెలిసిందే. అప్పుడెప్పుడో చెప్పడం బ్రదర్ అంటూ బన్నీ స్టేట్మెంట్ ఇచ్చాడో అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మరియు allu arjun అభిమానుల మధ్య సోషల్ మీడియా వార్ నడుస్తూనే ఉంది. దీంతో జనసేనకు బన్నీకి నడుమ చాలా ఏళ్ల గ్యాప్ నుంచి ఏర్పడిన విషయం మనకందరికీ తెలిసిందే. సరిగ్గా ఇలాంటి సమయంలో గత ఎన్నికల్లో allu arjun తన స్నేహితుడికి సపోర్టుగా చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అప్పటి నుంచి మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీ అంటూ దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. మరోవైపు allu arjun ఇప్పటివరకు ఎక్కడా కూడా రాజకీయ వ్యాఖ్యలు చేయలేదన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు allu arjun మధ్య మంచి బాండింగ్ అన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ఒక ఫంక్షన్లో మెగాస్టార్ చిరంజీవి గారిని గురించి కూడా ఉద్దేశించిన మాటలు వైరల్ అయిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి గురించి స్టైలిష్ స్టార్ allu arjun గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి మామయ్య ఈరోజు టాలీవుడ్ ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరో అయ్యారు. నాకు చిరంజీవి మామయ్య అంటే చాలా ఇష్టం. ఆయనే నాకు ముఖ్యం. ఆయనే నాకు లైఫ్ ఇచ్చాడు. ఇది ఎప్పటికీ మర్చిపోను అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట allu arjun గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.